మొత్తం ఆయనే కాదు, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా. రేపు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి వారు మొత్తం వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలు కూడా వద్దామని చెప్పి ఆయన ప్లాన్ చేస్తున్నారు.
అడుగు.
మరి ఏం మాట్లాడతారు ఏంటి అన్నది ముఖ్యమైన విషయం.
అంటే ఆరు నెలలు అయింది, రాకపోతే జీతాలు కట్ అవుతాయని వస్తున్నారా, ప్రజల సమస్యల గురించి మాట్లాడదామని వస్తున్నారా?
కరెక్ట్, ఆరు నెలలు అయిపోయింది, దాని మూలాన్ని చెప్పి రావాలి. ఈ లడ్డు యొక్క సంచలనం ఒకటి బ్రహ్మాండంగా వచ్చేస్తుంది, దాని గురించి కూడా రేపు పొద్దున అసెంబ్లీలో ఆయన మాట్లాడతారు, ఇది చేస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఏదో ఒకటి అసెంబ్లీలో ఆయన మాట్లాడి ఇంకోటి కొత్త కొత్త విషయాలు చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నారు. ఏం ప్లాన్ చేసుకుంటున్నారు అన్నది రేపు తెలుస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద
అంటే ప్రత్యక్ష హోదా ఇవ్వలేదు కదా, ఇన్ని మాట్లాడతాడా మరి జగన్మోహన్ రెడ్డి?
ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఆయన ప్రతిపక్ష హోదాలాగే ప్రవర్తిస్తున్నారు. మన గుంటూరు వెళ్ళారు, ఆరు గంటలు పట్టింది, ఇద్దరు చనిపోయారు, అంతకుముందు ఒకరు చనిపోయారు. ఈయనకేమో ఒకడు ప్రాణహాని ఉందని పుకారు పెట్టిస్తున్నారు. ఆయనకు ప్రాణహాని కాదు, ముందు ప్రజలకు ప్రాణహాని ఉంది. మన అంబటి రాంబాబు గారి ఇంటికి వెళ్తే ఆ వైసీపీ కార్యకర్తలే లోపలికి వెళ్ళి ఆయన ఇంట్లో డెబ్బై తులాలు బంగారము వెండి అన్ని దోచుకెళ్ళిపోయారు. మరి దీన్ని బట్టి ఆయన ఏం మాట్లాడతారో, మరి ఎటువంటి వాళ్ళు ఉన్నారో నాకు అర్థం కాదు. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎవరుంటారు వెనకాల? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉండరు కదా, బీజేపీ వాళ్ళు ఉండరు కదా, జనసేన వాళ్ళు ఉండరు కదా, అంతా వాళ్ళ కార్యకర్తలే ఉంటారు కదా.
అంటే అప్పుడు షర్మిలమ్మకు కూడా ఇట్టాగే ఉంగరాలు పోయినాయి కదా, సేమ్ అదే పరిస్థితి అంటారా?
అదే పరిస్థితి అనమాట. కాబట్టి రేపు అసెంబ్లీకి రావడం అన్నది చాలా మంచి పద్ధతి. ఆయన నిజంగా అసెంబ్లీకి వచ్చి ఏదైనా ఉంటే అక్కడ మాట్లాడి ప్రభుత్వం గురించి చెప్పాలి, ఇది చేయాలి. ప్రజల సమస్య ఏమైనా ఉంటే అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఒక ఇదైనట్టుగా అనిపిస్తుంది. ప్రతిపక్ష హోదా మీరన్నట్టుగా లేదు, లేకపోయినా కానీ ఆయన అసెంబ్లీకి వెళ్ళి ఆయన పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళతో పాటు వెళ్ళి ఏదో ఒకటి ప్రచారం చెయ్యాలి. ముఖ్యంగా నేను ఏమనుకుంటున్నానంటే లడ్డూ గురించే మాట్లాడుతున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే కల్తీ జరిగిపోయింది ప్రపంచవ్యాప్తంగా, not for India, world లెవెల్లోకి వెళ్ళిపోయింది. అయ్యి బాబోయ్, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఇలా చేశాడా, దేవుడికి అపరాధం చేశాడా, దేవుడి లడ్డు కల్తీ చేశాడా అని ప్రజల్లో ఒకళ్ళు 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 అలా మాట్లాడుకుని బ్రహ్మాండమైనటువంటి దీన్ని ఎలాగైనా తిప్పి కొట్టాలి, దీన్ని ఏదైనా మళ్ళీ ఇంకో ప్రచారం చెయ్యాలి అని చెప్పి ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరు అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణహాని ఉంది కదండి ఆయనకి అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణహాని ఉండడం ఏంటంటే బాబు, ఆయన వెనకాల ఎంతమంది ఉంటారు, ఎంతమంది, ఆయనకి గవర్నమెంట్ సెక్యూరిటీ అవసరంలా, ప్రైవేట్ సెక్యూరిటీయే ఒక వంద మంది ఉంటారు. ఆయన వెనకాల ఎన్ని కార్లు వెళ్తాయో మనం చూసాం కదా. మన వీళ్ళు ఈయనకి ప్రాణహాని ఉండడం కాదు, ప్రజలకు ప్రాణహాని ఈయన వెళ్ళడం మూలాన్ని. నిజంగా ఇప్పుడు జనాలందరూ మనం గుంటూరులో చూసాం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే, వీళ్ళందరూ నిజంగా వచ్చినటువంటి జనం కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇలా వెళ్తున్నాము, ఒక పవన్ కళ్యాణ్ వెళ్ళొచ్చు, ఒక చంద్రబాబు నాయుడు గారు వెళ్ళొచ్చు, లేకపోతే ఒక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళొచ్చు. ఆ గుంటూరులో ఏంటనమాట, ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, ఇళ్లలో ఉన్నవాళ్ళు ఆ మైకులు సౌండ్లు చూసి బయటికి బాల్కనీలోంచి వచ్చి చూస్తూ ఉంటారు, ఇళ్లలోంచి చూస్తూ ఉంటారు, షాపులో వాళ్ళందరూ బయటకు వచ్చి చూస్తారు. వీళ్ళందరూ నిజంగా అభిమానులా? ట్రాఫిక్ ఆగిపోతుంది. ఈ జనం అందరూ నిజంగా వచ్చినటువంటి అంటే ఏంటి, నిజంగా స్వచ్ఛంగా వచ్చినటువంటి జనం కాదు వీళ్ళందరూ. ఏంటంటే కొంతమంది వాళ్ళ కార్యకర్తలు, కొంతమంది వాళ్ళు డబ్బులు ఇచ్చి పోషించినటువంటి వాళ్ళ అభిమానులు.
అంటే రేపు అసెంబ్లీకి కూడా ఎట్లాగే వెళ్తారంటారా?
ఆ అసెంబ్లీ కూడా వెనకాల జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా వెనకాల ఒక వెయ్యి మంది సైన్యం ఉంటుందండి, ఎక్కడికి వెళ్ళినా సరే.
ర్యాలీకి కూడా వెళ్తారంటారా? ఓట్లు వేసేవాళ్ళ వేయని వాళ్ళ
ఓట్లు వేసేవాళ్ళు కాదు, ఆయన పెంచి పోషించేవాళ్ళు, ఆయన పెంచి పోషించేవాళ్ళు.
అంతే అంటారు.
ఇప్పుడు నేను ఇందాక ఏం చెప్పాను, ఆయన ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు రోడ్డు మీద వెళ్తాము, ఎవరైనా ఒకళ్ళు వెళ్తారు, పది మంది అక్కడ వెళ్ళేవాళ్ళు మూగి చూస్తారు కదా, ఇది కూడా అంతే అనమాట. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇళ్లలో ఉన్నవాళ్ళు బయటకు వస్తారు, అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు బాల్కనీలో చూస్తారు, షాపు వాళ్ళందరూ బయటకు. వీళ్ళందరూ నిజంగా చూసిన వాళ్ళందరూ అభిమానుల, నిజంగా ఓట్లు వేసేవాళ్ళ? ఈ పబ్లిక్ రావడానికి దీనికి సంబంధమే లేదు. ఎప్పుడైనా సరే ఆ ఓటు వేసేవాడు ఎవరికి వేయాలో వాడికే వేస్తాడు తప్ప, ఒక సినిమా నటుడు, ఒకప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వెళ్తే కొన్ని వేల మంది, లక్షల మంది జనం వచ్చేవారు చూడడానికి. ఇవాళ నాగేశ్వరరావు గారు వస్తే రేపు రామారావు గారికి వచ్చేవారు. ఈ జనం అక్కడ వచ్చేవారు, అక్కడ అప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు, జూనియర్ ఎన్టీఆర్ వచ్చినప్పుడు, ప్రభాస్ వచ్చినప్పుడు వెళ్ళట్లే జనం అందరూ. వీళ్ళందరూ నిజంగా అభిమానులనా? ఏదో వచ్చారు, వెళ్ళాము, చూసాము, వచ్చామనే తప్ప అభిమానం అంటూ ఏమీ కాదు.
Okay sir, thank you.